Welcome back to Sweety cooking channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజి పెసరపప్పు ఫ్రై. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఫుల్ వీడియో చూసి ట్రై చేయండి. పిల్లలు ఎవరైనా కూడా క్యాబేజీ తినని వాళ్ళు కూడా బాగా ఇష్టపడి తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ బెస్ట్ కాంబినేషన్ అండి. ఒక్కసారి చేసి పెట్టండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. నేను క్యాబేజీని ఒక చిన్న క్యాబేజీ తీసుకున్నాను. అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, పెసరపప్పు అనేది 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని, అంటే క్యాబేజీని బట్టి తీసుకోండి. కొంచెం క్యాబేజీ ఎక్కువైతే కొంచెం పెసరపప్పు అనేది ఎక్కువ తీసుకోవాలి. 5 నిమిషాల ముందు నానపెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టేసుకోవాలి. దాంట్లో 2.5 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగాలి. చూస్తున్నారు కదా, ఇట్లా వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని మంచిగా కలుపుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఇట్లా మంచిగా వేగాలి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేవి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఒక్కసారి చెయ్యండి, చాలా టేస్టీగా ఉంటుంది క్యాబేజీ పెసరపప్పు అనేది. ఇంకెప్పుడు చేసినా కూడా ఇలానే చేయమంటారు. చూసారు కదా, ఇప్పుడు పెసరపప్పు అనేది ఉల్లిపాయలు మంచిగా వేగి పసుపు వేసిన ఒక నిమిషం తర్వాత పెసరపప్పు అనేది వేసేసుకోండి. దాంట్లో ఉన్న పచ్చివాసన అనేది తాలింపులో వేసుకొని వేయించుకోవడం వల్ల దాంట్లో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. చాలా టేస్టీ వస్తుంది కర్రీ అనేది. ఇలా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు క్యాబేజ్ అనేది మంచి శుభ్రంగా కడిగేసుకొని ఇందులో వేసేసుకోవాలి. క్యాబేజ్ చూసారా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేయడం వల్ల మనం ఉడకపెట్టపైన దీంట్లోనే మంచిగా మగ్గిపోతుంది, చాలా టేస్టీగా వస్తుంది. మనం ఉడకబెట్టినప్పుడు ఒక్కొక్కసారి బాగా ఉడికిపోయి మెత్త మెత్తగా అయిపోతుందండి, అలా తినబుద్ధి కూడా కాదు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇలా మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి ఒక 5 నిమిషాలు. చూసారా, మంచిగా మగ్గిపోతుంది. ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మంచిగా మూత పెట్టేసుకొని మళ్ళీ మగ్గించుకోవాలి మరొక 5 నిమిషాల దాకా. అస్సలు హై ఫ్లేమ్ అనేది పెట్టకండి, మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీ అనేది చేసేసుకోండి. అప్పుడే క్యాబేజీ కూడా మంచిగా మగ్గిపోయి ఎక్కడ మాడకుండా చాలా టేస్టీగా వస్తుంది. చూసారా, ఇలా మంచిగా మగ్గిపోయింది. క్యాబేజీ కలర్ కూడా చేంజ్ అయిందండి, చూస్తుంటే మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోండి.
ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు కారం అనేది వేసుకుందాము. ఇక్కడ నేను కారము 1 టేబుల్ స్పూన్, ఉప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి కారం ఉప్పు అనేది. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాల దాకా మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టండి స్టవ్ అయితే. కారం ఉప్పు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. చూసారా, పర్ఫెక్ట్గా మగ్గిపోయింది, ఎక్కడ మాడలేదు. చూసారా కర్రీ అనేది మనం 2.5 టేబుల్ స్పూన్స్తోనే ఇంత మంచి కర్రీ అనేది చేసేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మస్ట్ ట్రై రెసిపీ, చాలా చాలా బాగుంటుంది. అసలు క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ పెసరపప్పు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి అనేది వేసుకోండి. ఇంకా రుచి పెరుగుతుందండి, చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు వేసుకొని ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా మగ్గనివ్వండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అనేది వేసుకోండి. ఫైనల్ టచ్ చాలా చాలా బాగుంటుంది. స్మెల్ అయితే, ఫ్లేవర్ ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పెసరపప్పు ఫ్రై వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటుంటే ఆహా, చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.